నమస్తే. శ్రీమతి వేదుల సుభద్ర గారి Agrahaaram కథా సంపుటి నుంచి పెద్దావిడ ప్రయాణం అనే ఓ చక్కటి కథ చెప్పుకుందాం. ఏమమ్మా అక్కయ్య, ఇవాళ్లే కదూ పెద్దావిడ ప్రయాణం? రాముడు గారి రెండో కోడలు సరస్వతి వీధి గుమ్మంలో ముగ్గేస్తున్న పెద్ద కోడలు ప్రభావతిని అడిగింది. అవునేవు, మర్చిపోయాను సుమా, అయితే ఇవాళ పెందరాడే మడిగట్టుకోవాలి, లేకపోతే పని తెమలదు అని బాల్చీ చీపురు తీసుకుని కాఫీల వసారాలోకి పరిగెత్తింది. నలుగురు కొడుకులు, ఆరుగురు కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్లతో బీరపాదులా కళకళ్లాడే సంసారం రాముడు గారుగా పిలువబడే రామావధానులు గారిది. అగ్రహారంలోకి పెద్దళ్లలో అదొకటి. పెద్ద కొడుకులు ముగ్గురు ఇక్కడే ఉండి పాడి పంట చూసుకుంటారు. నాలుగో అతను మాత్రం విజయవాడలో ఉద్యోగం చేసుకుంటున్నాడు. ముగ్గురు పెద్దాడపిల్లల్ని చుట్టుపక్కలే ఇచ్చినా తర్వాత ఇద్దరు ఢిల్లీలోనూ, ఆఖరి ఆవిడ కాకినాడలోనూ ఉంటారు. సావన్ సాయితో కొండంత అమాయకత్వాన్ని, రవంత చాదస్తాన్ని, పిలవకుండానే వచ్చి చేరే చిరుకోపాన్ని, అంతులేని ప్రేమాభిమానాల్ని, పుట్టినింటి మీద మమకారాన్ని కలిపి గోచీపెట్టి చీర కడితే ఆ రూపం సుందరమ్మగారు. ఆ ఇంటి పెద్ద కూతురు ఆవిడే పెద్ద ఆవిడే. మూడంటే మూడే కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో అగ్రహారానికి జమీందారైన సుబ్బారావు గారి కోడలు. పాడి పంటే కాదు, ఓ ధాన్యం మిల్లు కూడా ఉంది వాళ్ళకి. దగ్గరే ఉండటం వల్ల నెలకు కనీసం ఒక్కసారైనా ఆవిడ ఏదో ఒక వంకన పుట్టింటికి రావాల్సిందే, వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాల్సిందే. ఆ ప్రహసనం చూడాల్సిందే తప్ప చెప్పనలవి కాదు. బారెడు పొద్దెక్కితే గాని నిద్ర లేవదావిడ. కాఫీలు అవగానే, ఏమేవ్ ప్రభావతి, ఇవాళ వంట నేనే చేస్తాను, నేను వండి పెడితే నా తమ్ముళ్ళు తింటుంటే నాకు సంతోషం అందావిడ. అది ముందే తెలిసిన ప్రభావతి, అలాగే వదిన, పొయ్యిలో నిప్పు వేసి ఉంచాను, మీరు పెందరాడి మడిగట్టుకోండి మరి అంది. నా స్నానం ఎంతసేపే, నీది మరీ చోద్యం కాకపోతే ఇలా వెళ్ళి అలా రాను అని సరసమాడుతూ, అవును నీ వచ్చే లోపల ఎసరు కడిగిపెట్టు, అలాగే సరస్వతిని కూరల పని చూడమను అని పురమాయించింది. సరే తప్పుతుందా అనుకుని పైకి మాత్రం, అలాగేలేండి, మీరు ముందు రెండు చెంబులు పోసుకురండి, మీ తమ్ముళ్ళు ఆకలంటారు అంది. ఆవిడ వంట వండే ప్రక్రియ మరీ గొప్పగా ఉంటుంది. రెండు పొయ్యిలు రాజేసి పెద్ద ఇత్తడి గిన్నె మాడిపోకుండా ఉండటానికి దాని అడుగున మట్టి రాసి ఎసరు కాగాక కడిగించిన బియ్యం దాంట్లో పోసి పక్కన మరో చిన్న పొయ్యి మీద కమ్మగా వేయించిన కందిపప్పు ఉడికించటం లాంటివి పెద్ద మరదలు చేస్తే, పచ్చిమిరపకాయల దగ్గర నుంచి వంటకు కావాల్సిన సమస్తమైన కూరలు తరిగి చిన్న మరదలు ఇద్దరూ అందిస్తే, రెండో ఆవిడ భూగోళమంత రుబ్బుగుంటలో కొబ్బరి పుచ్చడి రుబ్బటానికి ఉపక్రమిస్తుంది. ఇలా అందరి మధ్యన తిరుగుతూ వాళ్ళు అందించిన సహాయంతో మొత్తానికి వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, పప్పు, ముక్కల పులుసులతో బ్రహ్మాండంగా వంట తయారైంది. మా సుందరం వంట ఏమిటర్రా గుమగుమలాడిపోతోంది అంటూ రాముడు గారు రానే వచ్చారు.
ఆవిడ వడ్డన ఇంకా గమ్మత్తుగా ఉంటుంది. మడి కట్టుకోవడానికి బద్దగించే వాళ్ళంటే ఆవిడకి మహా చిన్న చూపు. పైగా మొదట కూర్చున్న వాళ్ళకి ఎక్కువ వడ్డించేసి చివరి బ్యాచ్ వాళ్ళకి కేవలం పులుసు మాత్రం మిగల్చడం కూడా మామూలే. అందుకే స్కూల్ నుంచి వచ్చే పిల్లల కోసం మరదళ్ళు ముందే తీసి ఉంచుతారు. ఇహ వేరే వాళ్ళ ఆకుల్లో గుండ్రటి టెన్నిస్ బంతులు లాంటి పచ్చడి ముద్దలు, ఆకుపచ్చగా ఎర్రగా ఉండే కూర ముద్దలు అల్లంత దూరం నుంచి పడతాయి. మడిగా వడ్డించే వాళ్ళని ముట్టుకోకూడదు కదా, మరి పొరపాటున తగులుతారేమో అని అంత జాగ్రత్త. మగవాళ్ల భోజనాలయ్యాక మరదలతో కలిసి భోజనం చేసి చెయ్యి కడిగిన మరుక్షణం పెద్ద స్టీల్ చెంబుడు మంచినీళ్లు తాగేసి తలుపులన్నీ బిగించేసి చిమ్మ చీకటిగా ఉన్న గదిలో దాదాపు రెండు గంటల పాటు కునుకు తీయటం ఆవిడకి అలవాటు. బ్రహ్మదేవుడు అడ్డం వచ్చినా సరే అది మానుకోవటం మాత్రం కుదరదు. దాని తర్వాతే ప్రయాణమైనా మరేదైనా. నిద్ర లేవగానే రెండు టీ చుక్కలు గొంతులో పడితే కానీ బండి కదలదు కదా. అదయ్యాక ముఖం కడుక్కుని శుభ్రంగా నూనె రాసి ముడేసుకుని కళ్ళకి లావుగా దట్టంగా కాటికెట్టుకుని నుదుటిన ఎర్రటి కుంకుమ దిద్దుకుని నీలానికి ఎర్రట అంచున్న మధుర చుక్కల చీర తెల్లటి కుట్టుపూల జాకెట్ వేసుకుని తన బట్టలన్నీ మేనగోడలల్లిచ్చిన వైరుబుట్టలో సర్దుకుని ఆవిడ అరుగు మీదికి చేరేసరికి ఇంటిల్లిపాది అక్కడే తయారుగా ఉన్నారు. కొబ్బరికాయ గుదులు, మామిడికాయలు, పనసపండు, అరటిగెల ఇలాంటి చాలా సామాన్లు అక్కడికి అంతకు ముందే చేరాయి. పెద్దత్తయ్యకి చాపేండర్రా పెద్ద తమ్ముడు సోమేశం పిల్లల్ని ఆదేశించాడు. ఒరే కేశవా, వర్జం చూసావుట్రా? చాప మీద సతికిల పడుతూ అడిగింది ఆవిడ. ఆహా, అంతా దివ్యంగా ఉంది అక్క. విధియా బుధవారం, రాహుకాలం కూడా లేదు, పంచాంగం తిరగేస్తూ అన్నాడు అతను. అవునమ్మా సుందరం, ముహూర్తం చక్కగా ఉంది అన్నారు రాముడు గారు కూడా. పొలానికి వెళ్ళిన బండి రావటమే ఇక తరువాయి. ఇంతలో ఏదో గుర్తొచ్చినట్టు ఆవిడంది. పొద్దున్నే నూతిగట్టు మీద కాఫీ తప్పేళా తొలుస్తూ జానప జానకమ్మ కళ్ళనీళ్ళు ఎట్టుకుంటూ నా చెయ్యి పట్టుకుని ఏమందో తెలుసా? ఏమిటో వదినా, మీరు వచ్చినట్టు లేదు వెళుతున్నట్టు లేదు, సరదాగా మేము ఉన్న ఈ నాలుగు రోజులు ఉంటారనుకున్నాను అని ఎంతో ఇదైపోయింది. అవును అవును, ఎలాగో సంధ్యపడింది కదా, బండి రాలేదు, దాని మాట మాత్రం ఎందుకు కాదనాలి, వెర్రి మొహం అడక్కడక్క అడిగింది. ఈ ఒక్క పూట ఉండి రేపు వెళ్ళనేమిట్రా అంది. అదేమిటమ్మా, దానికి అడిగేదే ఉంది, నీకెప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడే వెళ్దు గాని పదండర్రా ఇంట్లోకి అన్నారు రాముడు గారు. ఆ మాట తను ఎప్పుడందో తెలియక కంగారు పడింది ఆఖరి మరదలు జానకి. ఇంకేం, అందరూ ఇంట్లోకి నడిచారు. మర్నాడు తదియా గురువారం. ముహూర్తానికి ఏమీ లోటు లేదు కానీ మధ్యాహ్నం భోజనాల వేళే అయింది. ఆవిడంది, మన మాధవుడి మూడో కొడుకు వెర్రివెధవ పెద్దత్తయ్య, నువ్వు ఈసారి ములక్కాళ్ళ పిండి పెట్టిన కూర వండనే లేదు అని అడిగాడే. నిరుడు ఈనాటికి వాడికి సరిగ్గా మాటలైనా రావు, పాపం వాడికి రేపు అది వండి పెట్టి వెళ్ళిపోతాను, మరి వాళ్ళ వంట అయిపోయింది కదా అమాయకంగా అంటుంటే ఆవిడ మాటలకి తలలూపారు ముసిముసి నవ్వులతో అందరూ. వెధవ, నిన్నే అడగకూడదట్రా, నీకోసం ఇంకో రోజు ఉండాల్సి వస్తోంది అని వాణ్ణి ముద్దుగా విసుక్కుంటుంటే మరదళ్ళు నవ్వు ఆపుకోలేక అవస్థపడ్డారు.
మర్నాడు పిండి పెట్టిన కూర అయింది, కానీ ప్రయాణం అవ్వలేదు. బొత్తిగా చవితినాడు ప్రయాణం ఏమిటి అక్క అన్నాడు కేశవుడు. నిజమే కదా, అలా వాయిదా పడిపోయింది ఇంకోసారి. మర్నాడు పాపం ఆవిడ వెళ్ళిపోయేదే, కానీ పక్కింటి వాళ్ళ పిల్ల పెద్దదైందని పార్వతీదేవి లాంటి పెద్ద ముత్తైదువ వచ్చి హారతిచ్చి పాట పాడితే మాకు ఆనందం, పిల్లకు ఆయుర్దాయం అంటే ఎలా కాదంటాం. అలా మంగళహారతి పేరంటపు శనగల్ని తీసుకుని పంచమి వెళ్ళిపోయింది. షష్ఠి నాడు ప్రయాణం తలపెట్టేందుకే కుదరదాయే. సప్తమి నాడు బండి పెద్ద పొలానికి వెళ్ళింది. బండి లేని రోజుల్లో అక్కడికొచ్చే రిక్షావాడికి కబురు పెట్టమని తమ్ముడికి చెప్పడమే మర్చిపోయింది ఆవిడ. పోని నాకు తోచకపోతే పోయింది సరే, మీకైనా తోచద్దా? ఒక్కళ్ళు చెప్పలేదు. అయినా నేను గుమ్మం దిగి వెళ్ళిపోవటం మీకెవ్వరికీ ఇష్టం ఉండదు అని వాళ్ళనే చివాట్లేసింది ఆవిడ. అష్టమి నాడు వెళ్ళి అష్టకష్టాల పాలవటం కంటే ఊరుకోవటం ఉత్తమం కదా. రాముల వారి పుట్టినరోజైనా సరే మర్నాడు నవమి నాడు ప్రయాణం పెట్టుకోరు ఎవరూను. అందుకే నెమ్మదిగా నవమి వెళ్ళిపోయింది. ఇదిగో ఏమర్రా, దశమి ఏకాదశుల్లో ఏదో మంచి రోజు చూసి ముహూర్తం పెట్టండి. అక్కడ లంకంత కొంప పాడి పిల్లలును, ఇక్కడ ఇన్నేసి రోజులు ఉండమంటే ఎలా కుదురుతుంది నాకు అన్న ఆవిడ మాటలకి నవ్వుతూ అందరూ తలలూపారు. దశమి నాడు చక్కని టైం చూసుకుని అరగు మీదకి వచ్చేసరికి ఒంటి బ్రాహ్మడి శకునం. ఆవిడికి వంట పట్టదు. లోపలికెళ్ళి కాళ్ళు కడుక్కుని ఓ గ్లాసుడు నీళ్లు నోట్లో పోసుకుని వచ్చిన పది నిమిషాలకు వచ్చాడు రిక్షావాడు. అదేంటండి సుందరమ్మ గారు, అప్పుడే నా వెళ్ళిపోవడం? నాన్నగారిని చూడండి ఎలా బెంగెట్టేసుకున్నారు పాపం. ఈ పొద్దుండి రేపు వెళ్ళకూడదేటండి, చిటికలో దింపేస్తాను అన్నాడు. అవును మరి, ఈవిని దింపి వెళ్ళటానికి వాడి సినిమా టైం ఒప్పుకోదుగా. తెలుసున్న బలహీనతను వాడుకుంటే వాడుకుంటే మంచిదని వాడికి తెలుసు. చాలేరా, పెద్ద చెప్పొచ్చావు, నేను ఇక్కడే కూర్చుంటే అక్కడ ఇల్లు వాకిలి గొడ్డు గోదా ఏమైపోతాయి అని అందేగాని వెంటనే, అవునరా సోముడు, మనం పెద్దగా చూడలేదు కానీ నాన్న పొద్దున్నుంచి దిగులుగానే ఉన్నారు, పెరుగులోకి అన్నం మారు కూడా వేసుకోలేదు. కన్నపిల్లలమైన మనకంటే వాడేనయ్యం. పోనీలే, పెద్ద ఆయన మనసు బాధ పెట్టి నేను బావుకునేదే ఉంది, రేపే వెళతాలే అంటూ లోపలికి నడిచేలోగా రిక్షావాడు కాస్త తుర్రుమన్నాడు. మర్నాడు ఆవిడ కొడుకులిద్దరూ సైకిల్ వేసుకుని వచ్చేశారు. అమ్మా, నువ్వు తొందరగా వస్తావో లేక తాతయ్య గారింటోనే ఉండిపోతావో కనుక్కోమన్నాడు నాన్న అంటూ. దాంతో ఆవిడికి అభిమానం పొడుచుకొచ్చింది. చూసావా నాన్న మీ అల్లుడు ప్రతాపం, నా పుట్టింటో నేను నాలుగు రోజులు ఉండదగనా, నువ్వే చెప్పు అంటూ జలజలా కారుతున్న కన్నీళ్ళని చీరచెంగుతో ఒత్తుకోసాగింది. అదేమిటమ్మా కన్నీళ్ళెందుకు ఈ మాత్రానికి, నే కబురు పెడతాగా అల్లుడికి, ఊరుకో అన్నారాయన అనునయంగా. అవునే అక్క, బావ సంగతి మనకి తెలియందే ఉంది, తాటాకు మంట లాంటి కోపం అతనిది అంతే సమాధానపరిచారు తమ్ముళ్ళు. తాతయ్య గారింటికి దాదాపు రెండు నెలల తర్వాత వచ్చారని కొడుకుల్ని కూడా ఆ రోజు ఉంచేసి మర్నాడు ద్వాదశి దగ్ధయోగం గనక ఆ రోజు కాకుండా త్రయోదశి నాడు ఇక తప్పనిసరి పరిస్థితులు ఆవిడ రిక్షాలోనూ కొడుకులిద్దరూ సైకిల్ మీద ప్రయాణం అయ్యారు.
అదేమిటర్రా మీరందరూ అలా దీనంగా దీనంగా మొహాలు ఎట్టుకుంటే ఎలా వెళ్ళగలను చెప్పండి. మన సోముడు కూతురు సీతమ్మ పెళ్ళికి ఇంకా రెండు నెలలేగా ఉంటా. వినాయకుణ్ణి పెట్టినాడు పసుపు కొట్టడానికి పెద్ద మేనత్తని నేను ఉండొద్దు, వినాయకుణ్ణి పెట్టేనాటికి వచ్చేస్తాగా అంటూ రిక్షా ఎక్కుతున్న ఆవిడ మాటలకి నవ్వకుండా ఉండలేకపోయారు అందరూ. ఎందుకంటే సీతమ్మ పెళ్ళికి వినాయకుణ్ణి పెట్టడానికి అప్పటికి ఇంకా పదిహేను రోజులే టైం ఉంది మరి. బాగుంది కదండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.